పోయిందా? సరే. హాయ్ అండి. Hi hi, welcome to. కాయ పట్టుతుందా? సరే తీ, మనం వాళ్ళే తెచ్చుకుందాం. నువ్వు. Hi hi, welcome to our live అండి. Hello friends, welcome to our live. కూర్చో. హలో అండి. తీస్తా. కూర్చో కూర్చో. కూర్చో కూర్చో. తీస్తా. హలో అండి, ఒకరైతే వచ్చారు. వచ్చిన వాళ్ళు ప్లీజ్ స్టార్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏం కావాలి? Hi, bye, welcome to our live. Subscribe చేసుకోండి. హాయ్ హాయ్, నమస్తే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టుండ్రి. ఏం తీయాలి? తీయాలి నాది. సరేదా రా. ఎక్కడ పోయినావు?
హాయ్ అక్క, హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. తిన్నారా? లంచ్ కంప్లీట్ అయిందా? బాగున్నారా అక్క?
10 క్యాన్లు ఇచ్చింది కాదు
10 క్యాన్లే ఇచ్చింది కదా.
అట్లా కట్టిన నేను ఇంత కారం క్యాన్ నాకే.
12 క్యాన్లకు 10 క్యాన్ల పైసలు ఇచ్చిండు, అంతేనా? చెరుకు సుధాకర్ అంటే ఈయనేనా? 12 క్యాన్లు ఆ రోజు లెక్క ఎవరి ఆ 12 ఉన్నాయి నాకు. వాళ్ళ కొడుకు వచ్చి ఒకడు పట్టుకపోయిండు కానీ ఇప్పుడు దీంతో మళ్ళీ మూడు. చెరుకు సుధాకర్ అంటే నాకు నువ్వని తెలియదు, వేరే సుధాకర్ అన్న అని నేను అనుకున్నాను. Points is you. Kapil Reddy, hi అండి కపిల్ రెడ్డి గారు. 12 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయండి, చాట్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. Hi hi hello అలా హాయ్.
హాయ్.
నమస్తే. ఇయ్యా.
అలా
8 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, చాట్ చేయండి. ఈ ఆద్యమ్మ నెంబర్ పిక్ మారవాలి, కొత్త పిక్ పెడదాం, మొన్న తీసింది పెడదాం కదారా. ఇట్లా దిగినావు కదా, అది పెడదాం. కపిల్ రెడ్డి గారు హాయ్ హాయ్, బాగున్నారా సార్? 4 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, చాట్ చేయండి, హైలో ఉండకండి. హాయ్ అండి అందరికీ, welcome to our live. 6 members లైవ్లో ఉన్నారు. అబ్బా అబ్బా అచ్చా, ఊకే జామకాయ తినద్దు, కడుపు నొత్తది. కూర్చోవాలి, నువ్వు పడుకుంటా అంటే అది పడేయాలి. జామకాయ పడి, జామకాయ పడి, పడుకో ఇక, పడుకోరా. కోయ్ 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 కోని కోయ్ కోయిలా. అబ్బా నేను అంటాను, నీ బాగుంది, నీ బాగుంది.
మళ్ళనా? Hi, hello, welcome to our live. 3 members అయితే లైవ్లో ఉన్నారు. కపిల్ రెడ్డి గారు లైవ్లో ఉంటే ఒక లైక్ ఇవ్వండి. అయ్యా బాబోయ్. హా హా హా. ఇక్కడ ఏమైంది చూడు నాకు. అక్కడ ఏమైంది చూడు. ఉఫాను. అన్నయ్యలు ఎటు పోయిండ్రు? అమ్మా బుజ్జా లే. 3 3 3 3. ఆద్యా, ఈ పాప ఎవరు? ఆద్యా, వెరీ గుడ్ ఆద్యా. ఏం చేస్తున్నావు? ఆమె తిన్నవా? పాయ తిన్నవా? పాయ తాగినవా? ఏం చేస్తున్నావు నువ్వు? చి, నీకు మాటలు వస్తలేవు ఇంకా. ఓ టీవీ నిమ్మ తోట పెట్టినా?
బాయ్.
ఎవరో అయితే లైక్లు అయితే ఇస్తున్నారండి. Thank you so much అండి.
Bye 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 bye.
కొడతారు వాళ్ళు, అల్లరి చేయద్దు. మ్యూట్లో పెట్టండి మరిగా, మ్యూట్ పెడతా. Thank you so much అండి. ఎవరో సెకండ్ లైక్ ఇచ్చారు. 5 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, చాట్ చేయండి, హైలో ఉండకండి ఫ్రెండ్స్. నమస్తే అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. తిన్నారా? లంచ్ చేశారా? లంచ్ స్పెషల్స్ ఏంటండి ఈరోజు? మాదైతే బీరకాయ, దోసకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి, బీరకాయ ఫ్రై. 5 5 5. అయ్యో, వైరల్ వైరల్. ఎటు పోదాం? టీవీ చూడకూడదు. రిమోట్ దొరుకుతలేదా? ఎక్కడున్నది? లేదు, వాళ్ళ ఇంటికాడ. వాళ్ళ ఇంటికాడ లేదు. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, చాట్ చేయండి, హైలో.